అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 5⃣0⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 145. అనువుగాని చోట నధికుల మనరాదు కాలమొక్క రీతి గడపవలయు విజయుడిమ్ము దప్పి విరటుని గొల్వడా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: అనువుగాని చోట మేము గొప్పవారము అని విర్రవీగరాదు. సర్వకాలములయందు మానవుడు ఒకే రీతిగా ప్రవర్తించవలెను. అర్జునుడు విరాటరాజు కొలువులో సేవకావృత్తిలో ఉన్నాడని తెలుసుకోవాలి. Vemana Padyalu --- 146. అనువుగాని చోట నధికుల మనరాదు కొంచెముండు టెల్ల గొదువగాదు కొండ యద్దమందు గొంచెమై యుండదా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: మేము గొప్ప అని వీరావేశము చెందరాదు. కొంచెమే యుండుట తక్కువ అనిపించుకోదు. అంత కొండ పెద్దది అద్దంలో చిన్నదిగా కనబడును గదా. Vemana Padyalu --- 147. అనువుగాని బంటు నల్పుడేలిన ఎడ మారుమలయు నొండె మగుడబడునో దూల మూతకోల దొరికిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: సేవకుని తగినవానిని నియమించుకొనవలెను. అల్పబుద్ధి గలవాడు సేవకుని ఎడ ఎట్లు ప్రవర్తించినా వాడును అట్లే ప్రవర్తించును. చెప్పిన మాట ఎవరూ వినరు. కొయ్యచెక్క పద్ధతిగా పడి ఉంటాడు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.